Hi friends, welcome to our channel. న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. అంటరానితనంపై ఆయన పూరించిన సమరశంఖం నేటికీ ఆగ్రహజ్వాలలు పెల్లబీకుతూనే ఉంది. దళితులు, మహిళలు, కార్మికుల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడాయన. స్వయం పాలనాధికారాన్ని దక్కించుకున్న ఇండియాలోని అన్ని మతాలు, తెగలు, దళితులు, గిరిజనులు, వెనుకబడిన కులాల తదితర వర్గాలకు సైతం న్యాయం జరిగేలా, వారి హక్కులకు భంగం వాటిల్లకుండా ఉండేందుకు, సర్వసత్తాక సార్వభౌమాధికారాన్ని దక్కించుకునేందుకు వీలుగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించారు. అటువంటి మహా వ్యక్తి చెప్పిన కొన్ని సూక్తులు మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. దేశం అభివృద్ధి చెందటం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు. పౌరుని నైతిక అభివృద్ధే నిజమైన దేశాభివృద్ధి. ఆశయాలను ఆచరణలో పెడితే మనిషి మహనీయుడు అవుతాడు. స్వతంత్రంగా జీవించే అవకాశం ఉండి బానిస భావాలు కలిగిన వ్యక్తి కన్నా స్వతంత్ర భావాలున్న బానిస వెయ్యి రెట్లు మేలు. మేకలను బలి ఇస్తారు కానీ పులులను బలి ఇవ్వరు. నా దేశ సమస్యలకు నా జాతి సమస్యలకు మధ్య సంఘర్షణ వస్తే ముందు నా జాతికి ప్రాముఖ్యం ఇస్తాను. నేను నా దేశం, ఈ రెండిట్లో నా దేశమే నాకు ముఖ్యమైనది. రాజ్యాంగం కేవలం న్యాయవాదుల పత్రం కాదు, ఇది జీవితానికి వాహనం మరియు దాని ఆత్మ ఎల్లప్పుడూ యుగస్ఫూర్తి. ఒక్కసారి మీరు ఈ దురభిప్రాయం నుండి ప్రజల మనసులను క్లియర్ చేసి వారికి చెప్పబడినది మతం కాదని, అది నిజంగా చట్టమని గ్రహించేలా చేస్తే మీరు దాని సవరణ లేదా రద్దును కోరే స్థితిలో ఉంటారు. మీ బానిసత్వాన్ని మీరే పోగొట్టుకోవాలి. అందుకే దేవుడి మీద కానీ మహానుభావుల మీద కానీ ఆధారపడవద్దు. కులం పునాదుల మీద మీరు ఏమీ సాధించలేరు. ఒక జాతిని నిర్మించలేరు, ఒక నీతిని నిర్మించలేరు. మితిమీరిన స్వేచ్ఛ సమానత్వాన్ని హరించి వేస్తుంది. రాజ్యాంగం దుర్వినియోగం చేయబడినదని నేను కనుగొంటే దాన్ని కాల్చే మొదటి వ్యక్తిని నేనే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.